దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము వాక్య ధ్యానము లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒక్క వచనాల వరకు మనము ధ్యానము చేయబోతుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క నాలుగు వచనాలలో కూడా ఒక గూఢమైన మర్మమును మనము చూడబోతూ ఉంటున్నాం. ఈ రోజుల్లో మరి ఎక్కడ చూసినా మనుషులు హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఏ డాక్టర్ దగ్గర చూసినా పేషెంట్స్ కుప్పలు కుప్పలుగా ఉంటున్నారు, గుంపులు గుంపులుగా ఉంటున్నారు. రెండవది పెద్ద బిజినెస్ ఎక్కడ జరుగుతుందంటే మెడికల్ స్టోర్ వాళ్ళకి మంచి బిజినెస్ జరుగుతూ ఉంది. ఎందుచేత ఆలోచన చేసామా ఎప్పుడన్నా? అనేకమైన వ్యాధులు, రోగాలతో మనుషులు బాధపడుతూ ఏ రీతిగా వారికి స్వస్థత కలుగుతుందని, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే వారికి ఆరోగ్యం బాగవుతుందని, ఎక్కడ ఉంటే వారికి బాగా నెమ్మది కలుగుతుందని, ఏ డాక్టర్ దగ్గరికి వెళితే మా రోగానికి మరి సరైన చికిత్స దొరుకుతుందని అనేక మంది అనేక హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎన్ని వ్యాధులు, ఎన్ని రకాల వ్యాధుల కొరకు తిరుగుతున్నారు. అందులో ప్రత్యేకంగా కామన్గా ఉన్న ఒక వ్యాధి ఏమంటే అదేమంటే జ్వరం కదా. ఆ జ్వరాలు కూడా ఎన్నో రకాలుగా ఉన్నాయి. మళ్ళీ ఆ జ్వరం వచ్చినప్పుడు మనకేమర్థమవుతుందంటే మన శరీరంలో ఏదో ఒక మార్పు ఉంది, ఆ మార్పు ద్వారా ఈ మందులు వాడడం ద్వారా ఆ యొక్క రోగము బాగవుతుందని అని మనం అనుకుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్వరం వచ్చినప్పుడు అది ఎక్కువ కాంప్లికేషన్ అంటే ఎక్కువ వేరే ప్రమాదాలకు గురి కాకుండా ఉండడానికి, జాగ్రత్త పడడానికి మనము మందులు తీసుకుంటూ ఉంటున్నాం. ఎన్ని రకాల జ్వరాలు ఉన్నాయి? వైరల్ ఫీవర్ అంటే, డెంగ్యూ అంటే, టైఫాయిడ్, మరే మలేరియా, మరి రకరకాల జ్వరాలతో మనము బాధపడుతున్నాం. Viral infection, bacteria infection, Covid అని మరి మరి చాలా రకాలైన ఇన్ఫెక్షన్స్ ద్వారా మనుషులకు జ్వరాలు వస్తూ బాధపడుతూ ఉన్నారు. చికెన్ గునియా అని కదా, ఇది ఇది చికెన్ గునియా అని నొప్పులతో బాధపడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కొంతమందికి త్వరగా బాగవుతాయి, కొంతమందికి చాలా టైం తీసుకుంటుంది. మరి ఈ రీతిగా మనము జ్వరాలు వచ్చినప్పుడు మన శరీరం అంతా కూడా బలహీనమైపోయి మనం ఏమీ చేయలేని స్థితిలో ఒక మూలలో మనం కూర్చుంటాం, లేక పడుకొనేస్తాం. ఎవరన్నా మనకు లేచి ఒక కప్ వాటర్ ఇచ్చినా కూడా చాలు అనే ఒక ఆలోచన, లేక ఒక కప్ కాఫీ ఇచ్చినా కూడా బాగుంటుంది అని శరీరము బలహీనమయ్యి లేవలేని స్థితి. ఆ యొక్క జ్వరము ద్వారా మన యొక్క బ్రెయిన్కు మెసేజెస్ వెళ్తాయి, ఏమనంటే పని చేయలేము, ఏమీ చేయలేము అని మెసేజెస్ వెళ్తూ ఉంటాయి కదా. ఈ రీతిగా జ్వరాలతో మనం బాధపడుతున్న వారు సహజమే.
కానీ ఈ యొక్క జ్వరమును భయపడిన వారు ఎంతోమంది ఉంటారు, మరి నలిగిపోయిన వారు ఎంతోమంది ఉంటారు. మరి అట్టి వారితో మరి దేవుడు శారీరకమైన బలం ఇవ్వడానికి సిద్ధపడిన దేవుడై ఉంటున్నాడు. ఈ యొక్క అధ్యాయంలో మనము చూస్తే యేసుక్రీస్తు ప్రభు, మనం అంతకుముందు చదువుకున్నాం కదా నిన్నటి రోజున, మరి ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి ఒక దయము పట్టిన వానిని అధికారముతో వాని స్వస్థపరిచాడు, దయం వాని వదిలి వెళ్ళిందని. మరి ఆ సమాజ మందిరంలో నుంచి ఆయన లేచి బయటకు వచ్చినప్పుడు ఆయన సీమోను ఇంటికి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. సీమోను అనగా పేతురు, పేతురు ఇంటికి వెళ్ళాడు. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన వద్దకు మనవి చేసుకొనిరి. చూడండి, నేను ఇంతకుముందు మీకు జ్వరాల గురించి చెప్పాను కదా. మరి అక్కడ కూడా మరి పేతురు వారి అత్త జ్వరముతో పడుకొని ఉంది. అంటే ఆమె లేవలేని స్థితిలో ఉంది, ఆమె ఏ సహాయము చేయలేని స్థితిలో ఉంది. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క జ్వరాలు వచ్చినప్పుడు మరి అవి కొన్నిసార్లు హానికరమైనగా ఉండి అవి ఏవి కూడా పనులు చేయనీయకుండా మనుషులను మరి నిస్సహాయ స్థితికి జ్వరం తీసుకుని వెళ్తుంది. ఇదే రీతిగా సీమోను అత్త కూడా ఆమె ఏం చేస్తుందంటే జ్వరం ఉంది కాబట్టి ఆమె లేవలేని స్థితిలో ఉంది అని మనం చూస్తూ ఉంటున్నాం. మరి లేవలేని స్థితిలో ఉంటున్న ఆమెను గురించి యేసుక్రీస్తు ప్రభు దగ్గర మనవి చేసుకొనిరి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మనుషులకు, మనకు బంధువులకు, స్నేహితులకు, మన ఇంటి వారికి, మన పిల్లలకు ఎవరికైనా అనారోగ్యము కలు కలిగినప్పుడు మనకు మొట్టమొదట ఆలోచన వచ్చేదే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలని, డాక్టర్ దగ్గరికి వెళితే మాకు బాగవుతుందని ఒక ఆలోచన కలిగి ఉన్నాం. అదే రీతిగా అప్పుడు ఆ కాలంలో ఎంతోమంది వైద్యులు ఉన్నారు. ఎందుకు ఆ మాటను చెప్తున్నానంటే లూకాను గురించి చదువుతున్నాం కదా, లూకా కూడా ఒక వైద్యుడే, డాక్టరే. కానీ అక్కడ మనం గమనిస్తే పేతురు అత్తకు జ్వరం ఉంది కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటికి వచ్చాడు కాబట్టే ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు దగ్గర వీళ్ళేం చేస్తున్నారంటే మనవి చేస్తూ ఉంటున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఉన్న లూకాను అడగడం లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు దగ్గర మనవి చేస్తూ ఉంటున్నారు. ఏమని మనవి చేస్తుంటున్నారు? ఇదిగో ఈమె జ్వరముతో పడి ఉంది, నువ్వు రోగాలను బాగు చేస్తున్నావు కదా యేసయ్యా, ఈమెను కూడా బాగు చేయి, లేక ఈమెకు జ్వరం ఉంది, ఈమె పరిస్థితి ఏంటి, ఈమెకి ఏం చేయాలి అని మనవి చేసుకొనిరి. ఆయన ఆమె చెంత నిలవబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. హల్లెలూయా. ఈరోజు యాంటీబయాటిక్స్ వేసుకున్నా, మంచి మంచి ట్యాబ్లెట్లు కాస్ట్లీ వేసుకున్నా, నాలుగైదు రోజులు మందులు వాడినా జ్వరము తగ్గకుండా బాధపడుతూ ఉంటాం. కానీ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభువు ఆమె దగ్గర నిలవబడి ఆ యొక్క జ్వరమును గద్దింపగానే, హల్లెలూయా. ఈరోజు మనమందరము కూడా జ్వరం వస్తే మనము యేసు దగ్గరికి ఆ యొక్క మనవిని తీసుకురాకుండా, యేసు దగ్గరికి వచ్చి విన్నవించుకోకుండా, యేసును అడగకుండా మనము బయటికి పరిగెత్తుతున్నాం. కానీ ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, ఎటువంటి రకమైన రోగం వచ్చినా, జ్వరం వచ్చినా, వ్యాధి వచ్చినా, సమస్య వచ్చినా మనము ఆయనకు మనవి చేయగా ఆయన ఆ రోగమును, ఆ వ్యాధిని, ఆ సమస్యను గద్దించగలిగిన దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత నిన్నటి రోజు మనం నేర్చుకున్నాం, దయ్యములు ఆయనను చూసి భయపడుచున్నాయి. ఆ దయ్యములు లేక ఆ దురాత్మలు తెచ్చిన వ్యాధులను కూడా ఆయన గద్దింపగా అవి పారిపోతాయి. కాబట్టే ఆ జ్వరం అనే దురాత్మ ఆమెలో పనిచేస్తుంది. కాబట్టే ఆమెలో ఉన్న ఆ జ్వరము అనే దురాత్మను ఆయన గద్దింపగా అది ఆమెను విడిచి వెళ్ళిపోయెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు నువ్వు నమ్మినప్పుడు, వారు నమ్మి యేసు ప్రభు దగ్గర మరి ఆ యొక్క విషయాన్ని తెలియజేశారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి నమ్మి ఆ యొక్క పరిస్థితిని యేసు ప్రభుకి చెప్పారు. యేసు ప్రభు గద్దించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు నూతనమైన జీవమును ఇవ్వడానికి ఇష్టపడతాడు. మనల్ని ఆరోగ్యకరంగా చూడాలని ఆయన ఆశపడతాడు. మరి మనం బలహీనులుగా రోగముల చేత ఉండడం ఆయనకి ఇష్టము లేదు. ఆయన మనల్ని శుద్ధులుగాను ఆరోగ్యవంతులుగాను తయారు చేశాడు. మనము సహజంగా ఈ లోకంలో మనం జీవిస్తున్నాము కాబట్టి మనము చేసే పనుల ద్వారా, మనకున్న ఒత్తిడుల ద్వారా, మనమున్న వాతావరణము ద్వారా, మనము తింటున్న ఆహారము ద్వారా, మన చుట్టూ ఉన్న పరిస్థితుల ద్వారా మన శరీరము బలహీనమై అనేకమైన రోగములతో, వ్యాధులతో, సమస్యలతో, జ్వరములతో మనం బాధపడుతున్నాం. అయినా మనము గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసు పొందిన గాయముల ద్వారానే మనకు స్వస్థత కలుగును. నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను కదా. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. కలిగినది కాదు, కలుగుచున్నది. ఈ రోజుకి కూడా మనకు స్వస్థత కలుగుతుంది. ఎవరి దెబ్బల ద్వారా? యేసుక్రీస్తు పొందిన దెబ్బల ద్వారా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును ఎత్తి పట్టుకొని మనం ఎంతమంది ప్రార్థన చేయగలుగుతున్నాం? మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరులో ఎవడైనా రోగి అయి ఉన్నప్పుడు మీ సంఘ పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయండి. ప్రభు పేటను మీరు ప్రార్థన చేసినప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అంటుంది కదా. అటువంటి విశ్వాసమైన ప్రార్థనను మనము చేయగలుగుతున్నామా? లేక విశ్వ అవిశ్వాసము కలిగిన వారై అనేక మందిని దగ్గరికి వెళ్ళి అనేక రకాలైన మరి ఆ యొక్క పరిస్థితిని గురించి చెప్పి వారిచ్చే సలహాలను పొందుకొని మనం ఎక్కడికి పోతుంటున్నాం. ఈ రోజుల్లో పిల్లలకు జ్వరం వచ్చిందంటే మామూలుగా సమ పల్లెల్లో ఏం చేస్తారంటే పిల్లల్ని తాయెత్తులు కట్టించడానికి తీసుకొని వెళ్తారు, దిష్టిలు తీస్తారు, ఎన్నో రకాలమైన మరి అన్యులు చేసే ఆచారాలను చేస్తూ ఉంటున్నారు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసము కలిగి నీ బిడ్డ కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతావో, నీ బిడ్డ కొరకు ఎప్పుడైతే నువ్వు నమ్మి దేవుని దగ్గర విన్నవించుకుంటావో ఆ క్షణములోనే దేవుడు నీ బిడ్డను బాగు చేయగలుగుతాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రార్థించగా దేవుడు కార్యమును చేసే దేవుడు. మరి అక్కడ మనం గమనించినట్టయితే ఆమెను విడిచి వెళ్ళిన తర్వాత వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను. అంతవరకు బలహీనురాలై లేవలేని స్థితిలో ఉంటున్న పేతురు అత్త లేచి పరిచర్యను చేయగలిగింది. ఎందుకంటే దేవుని మాటలో శక్తి ఉంది కదా. ఎప్పుడైతే ఆ శక్తి ఆమెలోకి విడుదలై ప్రభావం ఆమెలోకి వెళ్ళిందో ఆమె తిరిగి తన బలమును పొందుకొనింది. వాక్యములోని శక్తి ఉంది. ఎప్పుడైతే వాక్కును నువ్వు విడుదల చేస్తావో, యేసు పొందిన గాయముల ద్వారా స్వస్థతను ఎప్పుడైతే నువ్వు నోటితో చెప్తావో, ఆ వాక్కు మీ యొక్క మన యొక్క శరీరంలోనికి వెళ్ళి మన శరీరంలో ఉన్న ప్రతి అపవిత్రతను, ప్రతి అనారోగ్యంను పారద్రోలి మనకు బలమునిస్తుంది. కాబట్టి మనము లేచి పరిచర్య చేయగలుగుతాం. వెంటనే ఆమె పరిచర్య చేసింది. ఎంతమందికి? ఆ ఇంట్లో వచ్చిన వారందరికీ కూడా పరిచర్య చేయసాగింది. దేవుడు మన శరీరమునకు బలమునిచ్చే దేవుడు, ఆరోగ్యమును కలుగ చేయువాడు. కాబట్టి మనము దేనికి భయపడకుండా ధైర్యము కలిగిన వారిగా మనము దేవుని చెంతకు రావాల్సిందిగా ఆయన మనవి చేస్తుంటున్నాడు. గమనించండి, నలభై వచనంలో కూడా సూర్యం సూర్యుడు అస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరి అందరూ కూడా ఆ రోగ రోగులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చి అప్పుడు ఆయన వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరచెను. ఇంతేకాక దయములు నువ్వు దేవుని కుమారుడు అని కేకలు వేసి అనేకులు వదిలిపోయి ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనుక ఆయన వాటిని గద్దించి వాటిని మాటలాడనీయలేదు. అనేక రకములైన రోగములను మరి దేవుడు బాగు చేస్తూ వచ్చాడు. యేసయ్య ప్రతి వారి మీద చేతులు ఉంచాడు. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు, ఎంత ప్రేమామయుడు, ఎంత జాలి కలిగిన దేవుడు కదా. ఎటువంటి రోగమునైనా బాగు చేయు సామర్థ్యం ఆయన దగ్గర ఉంది. ఆయన ఒక్కడే మనల్ని బాగు చేయు చేయగలిగిన వాడు. కాబట్టి ఈరోజు ఎన్ని రోగములతో నువ్వు బాధపడుతున్నావు, ఉదయకాలం ఎంత బలహీనతతో నువ్వు ఉన్నావు, ఏ అస్వస్థతతో ఉన్నావో, తలనొప్పి కావచ్చు, జ్వరం కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, మరి నీ యొక్క ప్రతి నెల పీరియడ్స్ ప్రాబ్లం కావచ్చు, సైనస్ కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు కదా, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులు కావచ్చు, బ్యాక్ బోన్ పెయిన్ కావచ్చు, వెన్నెముకల నొప్పి కావచ్చు, జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ కావచ్చు, నీ కంటి చూపులో ప్రాబ్లం, నీ చెవిలో ప్రాబ్లం, నీ నరాల బలహీనత, నీ యొక్క కడుపులో ఇన్ఫెక్షన్, నీ గర్భసంచిలో ప్రాబ్లం ఉందని డాక్టర్స్ చెప్పారా? ఏ సమస్య, ఏ వ్యాధి నీ బిడ్డలను పీడిస్తూ ఉందో, ఏ యొక్క బలహీనత ద్వారా నువ్వు బాధపడుతున్నావో, ఈ ఉదయకాలమున స్వస్థపరిచే యేసు దగ్గరికి నువ్వు రా. ఆయన విన్నవించుకో, ఆయన అడుగు, దేవా నాకు సహాయం చేయి. ఆయన వాగ్దానాలను ఎత్తిపట్టుకో, ఆయన వాక్యాన్ని నోటితో ఉచ్చరించు. ఆయన ఖచ్చితంగా ఆయన బాగు చేస్తాడు. దయ్యములను ఆయన చూచి వణుకుచు భయపడి వెళ్ళిపోయాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో బలహీనతలు తెస్తున్న దురాత్మలను ఎప్పుడైతే వాక్యము ద్వారా మనం గద్దిస్తామో అవి మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. నీవు గద్ది గద్దించకుండా ఉన్నంత కాలం అవి నీలోనే ఉంటాయి. నేనైతే నాకు బాగాలేకున్నప్పుడు నేను అనుకుంటా, ప్రభువా ఇదిగో నాకు జలుబు, జ్వరము, నా వాతావరణం మారడం ద్వారా లేక నా శరీరం అలసిపోవడం ద్వారా నాకు ఈ రీతిగా జరిగింది. ఇదిగో నేను ఏ రోగమును అనుమతించను, ఏ రోగమును నేను ఒప్పుకొనను ప్రభువా. ఎందుకో తెలుసా? నేను దేవుని ఆలయమై ఉంటున్నాను, నాలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం ఉంటున్నాడు. ఎక్కడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడో అక్కడ అనారోగ్యం ఉండడానికి వీలు లేదు. ఎక్కడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడో అక్కడ స్వాతంత్రం ఉంది, అక్కడ విడుదల ఉంది, అక్కడ దేవుడు నాకు విడుదలనిస్తాడు. కాబట్టి నేను ఏ రోగము నేను అనుమతించను, నేను ఒప్పుకొనను. నేను దేవుని ఆలయమై ఉన్నాను, నాలో నాకు ఆరోగ్యం ఉన్నది, నాకు బలం ఉంది, నాకు శక్తి ఉంది అని నేను అనుకుంటూ ప్రార్థన చేసుకుంటా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ ఉదయకాలమున దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు అని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన వైపు చూద్దామా? పేతురత్తను లేపిన దేవుడు, ఎన్నో రోగాలను బాగు చేసిన దేవుడు. ఆయనకు నీది నాది ఒక సమస్యేనా, ఒక రోగము ఆయనకేమైనా ఒక లెక్కన కాదు కదా. అన్నీ బాగు చేయగలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నీ కొరకు నా కొరకు సిలువలో మరణం పొందినవాడు, మన రోగములను ఆయన భరించి నిశ్చయముగా ఆయన మన రోగమును భరించెనని వాక్యం చెప్తుంది కదా యెషయా గ్రంథంలో. నిశ్చయముగా మన రోగములన్నీ ఆయన తన మీద వేసుకున్నాడు, మనల్ని విడిపించాడు, మనకు ఆరోగ్యం కలుగజేశాడు. నమ్మినట్టయితే ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకో. దేవా, పేతురత్తను బాగు చేసిన దేవుడవు, నన్ను బాగు చేసి లేపు ప్రభువా. రోగములను బాగు చేసిన దేవుడు నేను నమ్ముతుంటున్నానయ్యా, నువ్వు నన్ను బాగు చేస్తావని, నన్ను బాగు చేసి నన్ను బలపరచు ప్రభువా. నైనా నాకు సహాయం చేయి, నన్ను దీవెనకరంగా మార్చు ప్రభువా, నన్ను నన్ను బలపరచు ప్రభువా, నా బలహీనతలు తీసివేయి ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో నిశ్చయంగా నీ రోగములన్నీ ఆయన భరించాడు. కాబట్టి ఆయన నీ బలపరిచి నిన్ను లేవనెత్తి నీకు ఆరోగ్యము కలుగజేసి, ఇదిగో నీ శరీరములో ఆయన నీ ఎముకలకు సత్తువును అనుగ్రహించి నిన్ను బలపరిచి నడిపిస్తాడు. కాబట్టి ఈ మాటల ద్వారా, దేవుని యొక్క మాటల ద్వారా మనల్ని బలపరుచుకొని దేవుని కృప మనం పొందుకునే వారిగా ఉందాం. అనునిత్యము దేవుడు చేసిన అద్భుతములను గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ప్రతి ఒక్క వ్యాధిని, ప్రతి ఒక్క సమస్యను, ప్రతి ఒక్క బలహీనతను, ప్రతి ఒక్క దురాత్మను ఆయన పారద్రోలి నీ కుటుంబానికి దీవెన కలుగు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం. ఒక్క నిమిషం పాటు దేవుని వైపు చూద్దాం.
యేసయ్య, పేతురు అత్తను గురించి విన్నవించుకున్నప్పుడు, నీ దగ్గర విజ్ఞాపన చేసినప్పుడు నువ్వు ఆమెను లేపావు ప్రభా, జ్వరమును గద్దించావు. నైనా ఈరోజు నీ చెంతకు మేము వస్తుంటున్నాం. మాలో ఉన్న జ్వరములు, మాలో ఉన్న బలహీనతలు, మాలో ఉన్న అస్వస్థతలు గురించి నైనా మేము ప్రార్థిస్తుండగా మాలో ఉన్న ప్రతి అపవిత్రతను, నైనా అపరిశుద్ధతను, అపవాది క్రియలను, సాతాను యొక్క పన్నాగములను, వాని యొక్క తంత్రములను, వాని కుయుక్తులను, నైనా వాడు తెచ్చిన ఈ వ్యాధులు, సమస్యలను యేసు నామములో గద్దిస్తూ ఉంటున్నాం. మీరు పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థత, స్వస్థపరిచే వాక్యము ద్వారా మాకు స్వస్థత అని మేము నమ్మి నిశ్చయముగా మా రోగములను భరించామని మేము నమ్ముతూ పరిశుద్ధాత్మదేవుడు మాకు విడుదలనిచ్చినట్టుగా నీకు వందనాలు తెలియచేస్తూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికే స్తోత్రం కలుగును గాక.